Hello అండి, రేపు అయితే క్రిస్మస్ కదా, అందుకోసం అనేసి కొద్దిగా చిన్న షాపింగ్ అయితే ఉంది. పిల్లలకి కొనాల్సిన అయితే ఉన్నాయి. మొన్న బట్టలు అయితే తీసుకొచ్చేసాను కదా జూడియోలో. ఇంకా తర్వాత ఆడపిల్లలు అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, మ్యాచింగ్లు అవి కావాలి అనేసి అనింది సమిత. అందుకోసం అనేసి చిన్న షాపింగ్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అలానే రేపు అయితే పండగ కాబట్టి ఇంటి ముందు ముగ్గులు కూడా వేద్దాము అనేసి అనుకుంటున్నాను. కాబట్టి దానికోసం కలర్లు అలానే ముగ్గులు కొనుక్కురావటం కోసం అయితే ఇప్పుడు అమీర్పేటకు అయితే వెళ్తున్నాను. అలానే సమిధాన్ని కూడా తీసుకొని వచ్చేస్తాము. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అయింది. సమిధ కాలేజ్ ఫైవ్కి అయిపో అయిపోతుంది. సమిధాన్ని ముగ్గులు తీసుకొని సమిధాన్ని తీసుకొని వస్తా, తనకు కావాల్సిన ఏంటిదో అనేసి షాపింగ్ అయితే చేస్తాను. మనం ఇష్టమైన తీసుకునే దానికన్నా వాళ్ళకి నచ్చినవి తీసుకుంటే బాగుంటుంది కదా. కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి, వాళ్ళకి నచ్చినవి కొనియాలి అనేసి అయితే నేను అనుకున్నాను. ఇంతకు ముందు వరకు అంటే చిన్నపిల్లలు కాబట్టి నేనే తీసుకొచ్చేదాన్ని. కాకపోతే ఇంక ఇప్పుడైతే అలా కాదు, నేనే తను నేను వెళ్ళేసి తనకి ఏం కావాలంటే అవి అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము. బయట మా వారైతే నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇద్దరం కలిసి ఇప్పుడైతే వెళ్తున్నాం. చలిగా బాగుంది కదా. ఇవా ఇప్పుడు మనం తీసుకుంది. వీటిల్లో టెన్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకటి ట్వంటీ రూపీస్ అంట. మేమైతే టెన్ కలర్స్ తీసుకున్నాము టూ హండ్రెడ్ పెట్టి.
ఎంతసేపు రావాలి వీడియో?
ఎంతసేపు వచ్చింది
ట్వంటీ.
చాలు. దోశల పిండి అయితే పట్టేశాను ఇక్కడ. అలానే నెక్స్ట్ వచ్చేసి చపాతీ కూడా చేసేస్తున్నాను. చపాతీ చేసి బీట్రూట్ ఫ్రై చేశాను అనేసి అంటే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత కల్యాప కొట్టేసి అది ఊడ్చి కల్యాప కొట్టి ముగ్గు అయితే వేసేస్తాను. ముగ్గు వేసిన తర్వాత ఈలోపు పిల్లలు రెడీ అవుతూ ఉంటారు ఫ్రెష్ అయ్యి. ఇంకా తర్వాత నేను కూడా రెడీ అయిపోయి చర్చికి అయితే బయలుదేరి వెళ్తాము. ఎందుకు అనేసి అంటే ఇప్పుడు మళ్ళీ నైట్ మేము వచ్చేసేటప్పటికి టూ అయితో త్రీ అయితో తెలీదు. ఇంకా ఆ టైంకి చలిగాలికి ముగ్గు వేయాలన్నా కానీ కష్టమవుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడే వేసేసి వెళ్ళిపోదాము అనేసి అనుకుంటున్నాను నేను. కాబట్టి ముందు ఇంట్లో పని అయితే చేసేసుకుంటా. ఇందాక షాపింగ్కి అయితే వెళ్ళాను కదా, నేను సమీరాకి కావాల్సినవి అన్నీ తీసుకున్నాను. ఇంకా పని త్వరగా ఉంది కదా అనేసి నేను ఏం షేర్ చేయలేదు. తర్వాత నేను ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను చూపిస్తాను ఏమేమి తీసుకున్నాము ఏంటిది అన్నది. ముందు ఇప్పుడైతే వంట చేసేయాలి. చలిగాలి అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది కదా అన్న ఉద్దేశంతో పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. ముందు చపాతీలు అయితే కాల్చేసి తర్వాత కర్రీ లడ్డు అయితే కట్ చేస్తున్నాడు క్యా బీట్రూట్ని. వాడు బీట్రూట్ కట్ చేసేలోపు నేను చపాతీ కాల్ చేశాను అనేసి అంటే పని త్వరగా అయిపోతుంది కదా అనేసి వాడికి కూడా బీట్రూట్ అయితే కాల్చమనేసి చెప్ సారీ కట్ చేయమనేసి చెప్పాను. చపాతీ అయితే కాల్చేసి బీట్రూట్ కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి మసాలాలన్నీ అయితే వేసేసాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ వేసేసి ఇంకా దీన్ని మూత పెట్టేసి కుక్ చేసేసుకుంటా. ఇలాగా బీట్రూట్ ఫ్రై అన్నది చపాతీల్లోకి అయితే బాగుంటుందన్నమాట. ఎక్కువగా నేను చపాతీలోకి బీట్రూట్ ఫ్రై చేస్తాను, లేకపోతే బీట్రూట్ని పిల్లలకి నాకు అంటే మేము నలుగురం జ్యూస్ అయితే తాగుతుంటాం కదా, అట్లాగైతే ఉపయోగిస్తా. ఎక్కువగా బీట్రూట్ ఫ్రై చేయడానికే చూస్తూ ఉంటాను నేను. ఇప్పుడు ఇది కనుక అయిపోయింది అనేసి అంటే ఇంకా వంట పని అయితే అయిపోతుంది. ఒకసారి ఇంట్లో నుంచి మొత్తం బయట అయితే ఊడ్చుకొట్టే ఊడ్చుకొచ్చేస్తాను. అయిపోయింది. ఇంక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి నేను నెక్స్ట్ పనులు అయితే చేసేసుకుంటా.
ఇక్కడ నేను వైట్ కలర్ ముగ్గు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పేడ కలరు. ఇది వరకంటే పేడతో ముగ్గు అలికి ముగ్గులు వేసేవాళ్ళు కదా, ఇంక ఇప్పుడైతే ఇలాగా పేడ కలర్ అయితే వచ్చేసింది. అది తీసుకున్నాను రెండు ప్యాకెట్లు. అలానే టెన్ కలర్స్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా ఈ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఈ ప్యాకెట్లు చాలా చిన్నగానే ఉన్నాయి నాకు తెలిసి.
కరెంట్ బాక్స్ పడేస్తాను ఇవాళ ఇట్లా ఉపయోగపడ్డా చూడు.
ఇదిగోండి, ఇది ప్యాకెట్ అయితే ఇంత సైజులో వచ్చేసింది. ఇప్పుడు దీంతో ఇప్పుడు వాకిలు అయితే ఊడ్చేసాను. ఇంక ఇప్పుడు కలర్ కొట్టి ముగ్గు అయితే వేసేస్తాను. ఈ కలర్స్ అయితే వచ్చినాయి నాకు. పేడ కలరు
ఈడ కూర్చున్నావు ఈడ కూర్చుంటే ఈ కుర్చీలు ఈయన కూర్చున్నా
దాని ముందు వాటర్లో కలిపి పోస్తారు.
అవునా? లే ఒకసారి జరుగు.
బాగు.
చిక్కగా చల్ల చిక్కగా కలుపు.
చిక్కగానే కలుపుతున్నా.
అబ్బా, రాలే. వచ్చిందా బాగా?
వచ్చింది.
ఏం ముగ్గులో ఏమో.
నేర్చుకుంటా ఉంటే వస్తూ ఉంటాయి.
ఆపేయాలా?
సూత్ర పూజ, సూత్ర పూజ గైస్. చోలీ కే పీచే కా హై. ముగ్గులు ఆర్టిస్ట్ అయిపోయింది.
ఎవరే? हाँ, पुलिस वाला आ रहे। हाँ, ये कोई भी नहीं है।
పోలీస్ కొమ్మంగా
బాగా అయిపోయింది.
డిసెంబర్ ముప్పై ఒకటి అయింది.
డిసెంబర్ ముప్పై ఒకటి కాదు, ఈ రోజు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, ఫస్ట్ తారీఖు వరకు special drive, drink and drive దొరుకు.
చాలా.
డ్రింక్ అండ్ డ్రైవ్ తాగితే రోడ్ మీద తిరిగితే ఏం కాదు, రోడ్ మీద తాగితే వేరే ఉంటుంది కేసు అది. కానీ డ్రింక్ అండ్ డ్రైవ్ అయితే
మమ్మీ ఇల్లు గీస్తుంది.
ఇల్లా అదే ఏంటిది అది?
నిలబడి సీరియల్ తాగుతారు.
కనిపిస్తలేదా నీకు అది?
లాకర్లకు కనిపిస్తుంది.
ఇల్లు ఇది.
మమ్మీ ఈడ నేను వేస్తాయి మమ్మీ ఇట్లా.
అరే గుడిసెనా?
గుడిసె.
గుడిసె అన్నట్టుకొని ఇల్లు అంటారు. ఇల్లు
మమ్మీ కొంచెం నాకు వెయ్యి అట్లా నేను వేస్తా.
నిన్న నువ్వు ఏం చెప్పన్నావు?
సమిద వేస్ట్ అయిద్ది, ఆగు.
ఇలాంటి వాళ్ళకి వెయ్యనీకి రాదు, ఆగు.
ఆడ నిలబడి తాగుతారు, ఆడుకోరా.
ఈ రెండే కదా, ఆగు.
ఎక్కడ?
ఆ? పంపి అన్న ఒక ఆవిడ ఉన్నది. ఉమ్? అట్లాంటిది ఏం లేదు, నువ్వే ఎప్పుడు చెప్తావు చెప్పు, ఎక్కిస్తా. మంచి.
అటు కింద.
ఏ మన ఇంటికాడనే ఉంటుంది ఆమె, తెలిసిన. బాయ్.
ఓ గాయ్స్.
ఫైనల్లీ ముగ్గు అయితే వేసేసాను.
మిస్ కాల్ ఇవ్వరా నాకు ఒకటి?
ఇంక ఇప్పుడు వచ్చేసి కలర్లు అయితే నింపేస్తాను దీనిలో.
మీరు ఇప్పుడు ఇందాక చెప్పారు, మీకు ఇందాక చెప్పిన నెంబర్కి మా నెంబర్కి మిస్ కాల్ ఇవ్వండి.
ఇందాక కలర్స్ తీసుకొచ్చా తీసుకొచ్చాను కదా.
అది అయిపోయిన తర్వాత ఆవిడ నెంబర్ ఇస్తా, అక్కడే మొత్తం డీటెయిల్స్ ఇస్తాను నేను. బయోడేటా మొత్తం ఇచ్చేస్తాను నేను ఆవిడ.
ఈ సర్కిల్కి వైట్.
ఉమ్. సరే మంచిదండి, రేపు తీసుకొస్తాను లేండి, రేపు లంచ్ టైం కాదు తీసుకొస్తాను. ఉమ్. ఉమ్. ఓకే ఓకేనా, సరే అరుణా. ఆ, సరే పంపిస్తాను, రేపు తీసుకపోతలే, నేనే తీసుకపోతలే. ఉమ్, సరే. తెలిసిన వాళ్ళు రిలేటివ్స్, రిలేటివ్స్ సిస్టర్ అవుతుంది. పోవాలి కదా మరి, ఇప్పుడే పోతున్నాం నైటే. ఉమ్, పోయి మూడు నాలుగు అవుతుంది. ఇప్పుడు పోతాం ప బస్సులు ఎందుకు, బండ్లు ఉన్నాయి మాయి. ఇక్కడ చింతల బస్, ఆ, చింతల బస్సేగా. కలవ టెంపుల్ పో, చింతల బస్సు. ఉమ్, ఎప్పుడు చింతల బస్సు పోతాం, లేకపోతే నారాయణగూడ చర్చికి పోతాం. మేము అటు పోం, కలవ టెంపుల్ పోం. ఉమ్, ఈడనే పోతాం. అక్కడ వేరే, మాది ఇక్కడ, ఇక్కడ కాదు. ఇక్కడ పోతాం ఎక్కువ.
నారాయణ కూడా దగ్గరే ఉంటుంది.
ఉమ్.
ఫైనల్లీ ముగ్గు అయితే వేసేసుకున్నాను.
అన్నని బయటకు వస్తుందా?
ఇలా ముగ్గు అయితే వేసాను. చలిగాలి అయితే బాగా ఎక్కువగా ఉంది. ఇంక ఇప్పుడు వెళ్ళి రెడీ అవుతాము, చర్చికి అయితే వెళ్ళాలి కదా.